మహబూబాబాద్ నియోజకవర్గంలో గూడూరు మండలంలో మట్టెవాడ గ్రామం అధ్యక్ష. మట్టెవాడ, నెలవంచ, కొంగరగిద్ద ఈ మూడు గ్రామాలు ఏజెన్సీ ప్రాంతాల అధ్యక్ష. అక్కడ ఎప్పటి నుంచో గత నలభై సంవత్సరాలుగా అక్కడ పోడును సాగు చేసుకొని భూమి చదువు చదును చేసుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదివాసీ గిరిజన బిడ్డల అధ్యక్ష. వాళ్ళు వాళ్ళ పొలాలకు కరెంటు సప్లైకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు కరెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు పవర్ కావాలని చెప్పి అప్లై చేసుకున్నారు అధ్యక్ష. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పవర్ను శాంక్షన్ చేయడం అధ్యక్ష. అయితే గత నాలుగు సంవత్సరాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రేంజరు, అదేవిధంగా డిఎఫ్ఓ వాళ్ళిద్దరూ మీరు పర్వేష్ యాప్లో కనుక దీనిని అప్లోడ్ చేయగలిగితేనే మీకు కరెంట్ ఇస్తామని చెప్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా మేము అక్కడ ఉన్నటువంటి కరెంట్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని, అదేవిధంగా డిఈ గారిని వారిని అడుగుతూ ఉంటే పర్వేష్ యాప్ గురించి మాకు అంతగా తెలియదని వారు చెప్తా ఉన్నారు. ఇదే విధంగా.